రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఇంతవరకు ప్రభు మమ్మల్ని కాపాడుతూ తండ్రి నీ రెక్కల నీడలో దాస్తున్నందుకు మీకు వందనాలయ్యా. దయగల రాజా, కృపగల తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రభా, ఈ రాత్రి కాలం వరకు తండ్రి మీ కృపలో బలపరుస్తూ బ్రతికిచ్చారు తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా, ఇదిగో ప్రభా, ఈరోజు జరిగిన ప్రతి కార్యక్రమంలో ప్రభా మీ కృప తోడించారు తండ్రి, మీకు వందనాలయ్యా. దయగల రక్షక, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, నీ బిడ్డలము తండ్రి, అల్పులము నాయన, ఎందుకు పనికిరాని పామరుల వంటి మమ్మల్ని తండ్రి ఎన్నుకున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, నీ బిడ్డలుగా తండ్రి మమ్మల్ని ఏర్పరచుకున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మా పాత రోత జీవితాల నుంచి తండ్రి విడుదల దయచేశారు తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రభా, ఎందుకు పనికిరాని వారం నాయన ప్రభా, ఇదిగో ప్రభా, మా కొరకు తండ్రి మీరు తండ్రి కుమారునిగా ఈ లోకానికి వచ్చి ప్రభా, ఇదిగో తండ్రి మా కొరకు తండ్రి మీ పరిశుద్ధ రక్తాన్ని కార్చారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మా కొరకు మీ అమూల్యమైన ప్రాణాన్ని పెట్టారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ పాదాల చెంతకు చేరి ప్రభా మొర్రపెట్టుచున్నాము తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, మా ప్రతి జీవితంలో తండ్రి, ఇదిగో ప్రభా ప్రతి సమయాల్లో తండ్రి, ప్రతి పరిస్థితుల్లో నాయన, ఇదిగో ప్రభా ఎన్నడూ తండ్రి మిమ్మల్ని విడిచిపెట్టక ప్రభా మిమ్మల్ని అంటుకట్టు జీవించే భాగ్యం మాకు దయచేయండి రాజా, మీకు వందనాలయా. ప్రతి స్థితిలోనూ తండ్రి, ప్రతి పరిస్థితిలోనూ తండ్రి మీకు మొదటి స్థానం ఇచ్చి తండ్రి మా జీవితాలను తండ్రి ఇదిగో ప్రభా జీవించే భాగ్యం మాకు దయచేయండి రాజా, మీకు వందనాలయా. ఇదిగో ప్రభా, ఎన్నోసార్లు తండ్రి మా జీవితాల్లో పడిపోయినప్పటికీ తండ్రి తిరిగి లేపారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, తిరిగి తండ్రి మా పూర్వ స్థితిని మాకు దయచేశారు తండ్రి, మీకు వందనాలయ్యా. కృపగల రాజా, దయగల తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మరి ముఖ్యంగా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి ప్రతి దినము మమ్మల్ని పోషిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. అలాగే తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రార్థిస్తున్నామయ్యా, తినడానికి సరైన తిండి లేక ప్రభా, కట్టుకోవడానికి వస్త్రం లేక తండ్రి ఎంతమంది అయితే అభాగ్యులు ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి జీవికి తండ్రి రా ప్రభా కనీస అవసరతగా తండ్రి తిండి బట్ట గూడు నాయన అవసరమయ్యా, మీకు తెలియంది కాదు ప్రభా. అలాంటి తండ్రి కొంతమంది నాయన ఇగో ప్రభా అటువంటి స్థితి లేక తండ్రి ఇదిగో ప్రభా రోడ్ల పక్కన పడుకుంటారు నాయన. ఇదిగో ప్రభా తిండి లేక ప్రభా ఈరోజు రాత్రి ఏం తిందుమా అని ఆలోచిస్తారు తండ్రి, ఎలా తినాలో ఆలోచిస్తారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి ప్రభా. ఇదిగో అలాగే తండ్రి అభాగ్యులను జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి వస్త్రం లేక వస్త్రహీనత కలిగిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి గృహం లేక తండ్రి గృహం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని నా ప్రభా మీ ఆలోచనలో వారు ఉంచండి నాయన, దీవించండి తండ్రి, వారికి సహాయము దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. అలాగే ప్రభా దివ్యాంగులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, అన్ని అవయవములు ఉండి తండ్రి మేము తండ్రి మీ సన్నిధికి తండ్రి నిర్లక్ష్యం చేస్తాము. కానీ తండ్రి కొంతమంది నాయన ఇదిగో ప్రభా దివ్యాంగులుగా ఉండి నాయన, ఇదిగో ప్రభా సరిగా కనబడగా, సరిగా వినబడగా, మాట్లాడలేక, నడవలేక, చేయలేక ప్రభా అయినప్పటికీ తండ్రి మీ కుమారులుగా కుమార్తెలుగా మీ సన్నిధికి పరిగెత్తుటకు తండ్రి ఆశ చూపుతారు తండ్రి. వారికి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా వారికి తగిన సహాయాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయా. ఇదిగో ప్రభా మా జీవితాల్లో తండ్రి మేము ఎన్నోసార్లు పడిపోయినప్పటికీ తండ్రి ఇవన్నీ అవయవం సక్రమంగా ఉండి తండ్రి మేము ఎన్నోసార్లు నిర్లక్ష్యం చేసినప్పటికీ తండ్రి ఇదిగో ప్రభా నీ బిడ్డల తండ్రి మీ సన్నిధికి పరుగెడవాలని తండ్రి ఆశపడతారయ్యా, మీకు వందనాలయ్యా. కృపగల రాజా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే ప్రభా వృద్ధాప్యముందున్న తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ప్రతి బాధలో తోడుండండి అయ్యా, ప్రతి అవసరత తీర్చండి నాయన, మీకు వందనాలయ్యా. ప్రతి బలహీనత నుండి తండ్రి వారికి స్వస్థత దయచేయండి రాజా. ఇదిగో ప్రభ వయసు పెరుగుతున్నప్పటికీ తండ్రి శరీరంలో అనేక మార్పులు వచ్చి తండ్రి ఇదిగో ప్రభ అనేక ఆటంకములుగా ఉంటాయి నాయన. ఆ బాధలు ప్రభా, ఆ బాధల నుండి బిడ్డలకు విడుదల దయచేయండి తండ్రి. అలాగే ప్రభ అప్పుల బాధలు కూరుకుపోయిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభ నీ బిడ్డలు తండ్రి ఆత్మహత్య చేసుకుందుమా అనే విధముగా తండ్రి ఆలోచిస్తున్నారు నాయన. అటువంటి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని విడుదల దయచేయండి రాజా ప్రభా. ఇదిగో ప్రభా అనేక తండ్రి ఇదిగో తండ్రి గృహము నిమిత్తము తండ్రి, వాహనము నిమిత్తము నాయన, పిల్లల చదువుల నిమిత్తం తండ్రి, ఇలా ఎన్నో అవసరాల కొరకు తండ్రి నీ బిడ్డలు చేసిన ప్రతి అప్పును నాయన ప్రభా ఇదిగో తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి అవి తీర్చుటకు తగిన శక్తిని బలమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అలాగే ప్రభా నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే తండ్రి నా ప్రభు ఈ రాత్రికాల సమయంలో తండ్రి అప్పుల బాధ నుండి తండ్రి కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్న అప్పుల బాధ కొరకు నాయన కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్న ప్రతి నీ బిడ్డను తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు ఎన్నుకొన్నారు కదా నాయన, రక్తమిచ్చి కొన్నారు కదా తండ్రి, మీకు స్తోత్రం నాయన. అటువంటి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రతి ఆర్థిక పరమైన బాధ నుండి తండ్రి, ప్రతి తండ్రి అప్పు నుండి తండ్రి నీ బిడ్డలకు తండ్రి విడుదల దయచేయమని ప్రభా ఈ రాత్రి కాలం అందే తండ్రి నీ బిడ్డలకు తండ్రి సరైన తండ్రి సమాధానము దయచేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.